సంచార వార్తల దర్శిని స్మార్ట్ టీవీ వారిచే RJTV NEWS ముఖ్యాంశాలు. స్మార్ట్ చారిటబుల్ సౌజన్యంతో స్మార్ట్ టీవీకి స్వాగతం. జాతీయ సైన్స్ దినోత్సవ సందర్భంగా తిరుపతి స్థానిక భైరాగి పట్టిల్లోని రవీంద్ర భారతి పాఠశాలలో సైన్స్ ఎక్స్పో దినోత్సవం జరిగింది. స్కూల్ విద్యార్థులు రూపొందించిన ప్రయోగాలు పరిశోధన మోడల్స్ చూపులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా టిటిడి ఏఈఓ ఎస్ కృష్ణయ్య మరియు రవీంద్ర భారతి పాఠశాల రాయలసీమ జోన్ ఏజీఎం యు భార్గవ్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
My name is Lights, lights. We find our rooms, them house. We find our rooms. A I and the house. Different rooms, different, different activities. Kitchen, kitchen and cook. Bed, bed. And T V.